అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటకు చెందిన పలువురు tdp నేతలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిపై అత్యవసర సమావేశమయ్యారు. అధిష్టానానికి వ్యతిరేకంగా ఈ సమావేశం నిర్వహించినట్లు తెలుస్తోంది. కో కన్వీనర్ వెంకట సత్యనారాయణ, tdp మండల అధ్యక్షుడు శ్రీనివాసరాజుకు సమాచారం ఇవ్వకుండా కొందరు tdp నేతలు సమావేశం ఏర్పాటు చేశారు. మార్కెట్ కమిటీ చైర్మన్ పదవికి ఐవీఆర్ఎస్ సర్వేలో tdp మండల అధ్యక్షుడు చిట్టూరు శ్రీనివాస్ పేరు ఒక్కటి మాత్రమే పరిశీలనకు రావడంతో కొందరు tdp నాయకులు అసహనం వ్యక్తం చేశారు. దీనిపై మండల నేతలకు సమాచారం ఇవ్వకుండా సమావేశం నిర్వహించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అంబాజీపేటకు చెందిన పలువురు tdp నేతలు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవిపై అత్యవసర సమావేశం అయితే ఏర్పాటు చేసినట్టు తెలుస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి గణేష్ ద్వారా తెలుసుకుందాం. గణేష్,
అధిష్టానానికి అంబాజీపేట వ్యవసాయ మార్కెటింగ్ కమిటీ చైర్మన్ పదవి తలనొప్పిగా మారడం జరిగింది. అంబాజీపేటలో ఉన్నటువంటి తెలుగు తమ్ముళ్ళంతా కూడా tdp అధిష్టానం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. అంబాజీపేట కొర్లపాటి వారి పాలనలో ఉన్న శ్రీ భూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. వ్యవసాయ మార్కెటింగ్ సంబంధించినటువంటి చైర్మన్ పదవి అయినవల్లి మండల tdp అధ్యక్షుడైనటువంటి చుట్టూరి శ్రీనివాస్ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఇచ్చేందుకు అధిష్టానం మొగ్గు చూపడంతో తెలుగు తమ్ముళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ సమావేశాన్ని నిర్వహించారు. మొత్తం 4 పేర్లను అధిష్టానానికి పి గన్నవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి కన్వీనర్ నామన రాంబాబు tdp అధిష్టానానికి 4 పేర్లు పంపించారు. అందులో అయినవల్లి మండల tdp అధ్యక్షుడు చుట్టూరి శ్రీనివాసు కమ్మ సామాజిక వర్గ పేరుతో పాటు అంబాజీపేట మండల అధ్యక్షుడు శ్రీనివాసు రాజు క్షత్రియ, అదేవిధంగా అంబాజీపేటకు సంబంధించినటువంటి గణపతి వీరరాఘవులు, అంబాజీపేట మండలాలకు చెందిన గంగుల మల్ల వీరభద్రం కాపు సామాజిక వర్గం ఇద్దరు, మొత్తం ఈ 4 పేర్లు పంపిస్తే అందులో ఐవీఆర్ఎస్ కాల్ సర్వే అనేది అధిష్టానం నిర్వహించింది. ఐవీఆర్ఎస్ కాల్ సర్వేలో కేవలం అయినవిల్లి మండల tdp అధ్యక్షుడు చుట్టూరి శ్రీనివాస్ పేరు మాత్రమే రావడంతో మిగిలినటువంటి పార్టీలు లేకపోవడంతో మండలంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా ఈ అత్యవసర సమావేశం అధిష్టాన నిర్ణయానికి వ్యతిరేకంగా చేపట్టడం జరిగింది. ఓటు బ్యాంక్ లేనటువంటి కమ్మ సామాజిక వర్గానికి ఎందుకు ఇస్తారు ఈ పదవి, కాపు సామాజిక వర్గ నాయకులకే అంబాజీపేట వ్యవసాయ మార్కెటింగ్ చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పి తెలుగుదేశం పార్టీ శ్రేణులు మెజార్టీగా ఈ సమావేశంలో డిమాండ్ చేయడం జరిగింది. వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే జనసేన ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణకు తెలియకుండానే పి గన్నవరం నియోజకవర్గ కన్వీనర్ నామన్ రాంబాబు tdp అధిష్టానికి ఈ 4 పేర్లు పంపించడం, అందులో కేవలం ఒకరి పేరే రావడంతో మిగిలినటువంటి పేర్లు లేకపోవడంతో ఆందోళన చేస్తూ ఈ వ్యవసాయ మార్కెటింగ్ అంటే దీని మీద సమావేశం నిర్వహించారు.
రైట్.
ఇదే క్రమంలో అధిష్టానం ఏదైనా మళ్ళీ వేరే పేరు ఏమైనా చేంజ్ చేసి నిర్ణయం తీసుకుంటుందా, లేదంటే చిట్టూరి శ్రీనివాస్ పేరే కొనసాగిస్తుందా అనేది చూడాల్సి ఉంది.